Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు 47వ కీర్తన, కోరా కుమారులు రాసిన కీర్తనను మనం ధ్యానం చేద్దాం. ఇక్కడ యెహోవా ఎవరు, ఆయన ఎటువంటి వారు, ఆయనకు మనం ఏం చెయ్యాలి అనే విషయాలు ఇక్కడ స్పష్టంగా కనబడుతూ ఉన్నాయి. రెండో వచనంలో ఆయన అంటూ ఉన్నారు, యెహోవా మహోన్నతుడు, భయంకరుడు, ఆయన సర్వభూమికి రాజయ్యున్నాడు. యెహోవా మహోన్నతుడు, మహా ఉన్నతమైన దేవుడు, ఆయన సర్వభూమికి రాజయ్యున్నాడు. భూమి అంతటికీ కూడా ఆయన రాజుగా ఉన్నాడు. ఆయన జనములను మనకు లోపరుస్తూ ఉన్నాడు. మన పాదముల క్రింద వారిని అణగద్రొక్కుతూ ఉన్నాడు. తాను ప్రేమించిన యాకోబునకు మహాతిశయాస్పదమును అనగా స్వాస్థ్యమును ఆయన మన కొరకు ఏర్పాటు చేసి ఉన్నాడు. సో యెహోవా మహోన్నతుడు, మహా అద్భుతమైన శక్తి సంపన్నత కలిగిన వాడు, సర్వభూమికి ఆయన రాజై ఉన్నాడు. ఆయన సర్వభూమికి రాజై ఉన్నప్పుడు మనం చేయవలసిందేంటి అని చూస్తే, సర్వజనులారా చప్పట్లు కొట్టుడి, జయధ్వనులతో దేవుని గూర్చి ఆర్భాటము చేయుడి. చప్పట్లు కొట్టి జయధ్వనులు ఆయనకి ఆర్భాటముగా చేయాలి. ఆయన బూరధ్వనితో యెహోవా ఆరోహణమాయను, దేవుడు ఆర్భాటముతో ఆరోహణమాయడు. కాబట్టి దేవుణ్ణి మనము కీర్తించాలి, మన రాజును కీర్తించాలి. ఎందుకు అంటే యెహోవా సర్వభూమికి రాజయ్యున్నాడు. కాబట్టి మనము కీర్తించాలి, ఆయనను ఘనపరచాలి. ఇంకా ఏం చెయ్యాలి అంటే రమ్యముగా కీర్తనలు పాడుడి. రమ్యముగా, చాలా అందంగా, చక్కగా, మరి చక్కని స్వరములతో ఆయనను కీర్తించి ఘనపరచాలి. దేవుడు అన్యజనులకు రాజయ్యున్నాడు. భూమి అంతటికి కూడా ఆయన మహారాజుగా ఉండి ఉన్నారు. సర్వభూమికి రాజుగా ఉండి ఉన్నారు. దేవుని ఎరిగిన ప్రజలకు, ఎరగని ప్రజలకు కూడా ఆయన రాజై ఉన్నాడు. యెహోవా తన పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడై ఉన్నారు.
కాబట్టి ఆయన చెప్తున్న మాటలు ఏంటి అంటే, దేవుని సన్నిధికి మనం వచ్చినప్పుడు ఆయనను ఆర్భాటముతో చప్పట్లు కొట్టి దేవుని స్తుతించాలి, రమ్యమైన పాటలు పాడి ఆయనను ఘనపరచాలి, బోరధ్వనితో ఆయనను స్తుతించాలి, ఆర్భాటము చేసి ఆయనను మనం ఘనపరచాలి అని ప్రభువు సెలవిస్తూ ఉన్నారు. అదే జెకర్యా గ్రంథంలో కూడా మనం చూసినట్లయితే 14వ అధ్యాయము 9వ వచనాన్ని కూడా మనం చూసినప్పుడు, యెహోవా సర్వలోకమునకు రాజయ్యుండును, సర్వలోకానికి ఆయన రాజయ్యున్నారు. ఆయన యొక్క రాజ్యము అంతములేనిది, ఆయన యొక్క రాజ్యము శాశ్వతమైనది, ఆయన యొక్క రాజ్యము ప్రేమ రాజ్యం. సో అలాంటి రాజ్యమును ఆయన మనకిచ్చుచూ ఉన్నాడు. ఆ రాజ్యమునకు మనల్ని తీసుకుని వెళ్ళాలని ఆయన ఆశపడుతూ ఉన్నారు. కాబట్టి ఆయనను సజీవులంగా ఉన్న మనము ఎందుకు మనకు ఆరోగ్యం ఇచ్చి ఆయుష్ ఇచ్చి మనల్ని ఇలా ఉంచారు అంటే ఆయనను ఘనపరచాలని, ఆయనను మహిమపరచాలని, చప్పట్లు కొట్టి ఆర్భాటముతో జయధ్వనులతో దేవుణ్ణి మనము స్తుతించవలసిన వారమై ఉన్నాము. ఆయన రాజుల రాజుగా ప్రభువుల ప్రభువుగా ఉండి ఉన్నాడు. కాబట్టి ఆయనను కీర్తనలు, రమ్యమైన కీర్తనలతో ఆయనను ఘనపరచాలి. ఆయన దేవుని ఎరగని ఎరగని ప్రజలకు కూడా రాజై ఉన్నాడు. ఆయన పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు ఆయన. తర్వాత భూనివాసులందరూ కూడా ధరించుకునే కేడేలు దేవునివి, అవి మహోన్నతుడు ఆయన మహోన్నతుడుగా ఉండి ఉన్నాడు. సర్వభూమికి మహారాజుగా ఆయన ఉండి ఉన్నారు. ఆయన నీ రాజుగా కూడా ఉండాలని ఆయన ఆశపడుతూ ఉన్నారు. సో దేవునికి స్తుతులు చెల్లించుదామా. సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా, నీకే స్తోత్రాలు. నాయన, మీరు సర్వభూమికి రాజయ్యున్నారు. నాయన, సమస్తము మీ స్వాధీనమందుండి ఉన్నవి, సర్వలోకము మీ స్వాధీనమందుండి ఉన్నది. నైనా, నీ బిడలమైన మేము మమ్ములను మీరు పాలించుచూ ఉన్నారు. తండ్రి, నీకే మా స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీరు మహారాజుగా సింహాసనాసీనుడిగా ఉంటుండగా నాయనా, మేము మిమ్మల్ని ఎలా ఘనపరచాలో ఎలా మహింపరచాలో మాకు నేర్పించండి. చప్పట్లు కొట్టి నేను మహింపరచునట్లుగా, జయధ్వనులతో మిమ్మను కీర్తించి కొనియాడునట్లుగా, ఆర్భాటముతో బూరధ్వనితో మిమ్మను స్తుతించున్నట్లుగా, దేవా స్వరమెత్తి మిమ్మను ఘనపరుచున్నట్లుగా, నాయనా మేము మీ నామమును బట్టి పాటలు పాడి మిమ్మల్ని మహింపరుచున్నట్లుగా, సుందరమైన స్వరముతో మిమ్మల్ని ఘనపరుచున్నట్లుగా నా దేవా, మీ కృపను మాకు అనుగ్రహించి ఉన్నారు. మేము నీ బిడ్డలుగా ఉండడానికి మీరు మాకు రాజుగా ఉన్నందుకు మీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నా దేవా, ఎవరెవరు ఏ బలహీనతో బాధతో ఉన్నప్పటికీ మీ యొక్క రక్తం వారి మీద మేము ప్రకటిస్తూ ఉన్నాం. అద్భుతమైన కార్యాలు మీరు వారికి జరిగించినందుకు స్తుతులు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుని కృప మీకు తోడైండుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.